ఎంత సిటీ అయినా, ఎలాంటి మహానగరమైనా మన దేశంలో కనీసం అక్కడక్కడ చెట్లను చూస్తాం. చెట్లు లేని ప్రాంతాలు అంటే మనకు తెలిసి ఎడారులు మాత్రమే. కానీ కొన్ని దేశాల్లో మాత్రం అస్సలు చెట్టే కనిపించదు. చూద్దామన్న కనీసం మొక్కలు కూడా కనిపించవు. అలాంటి దేశాలు కూడా ఉన్నాయంటే ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో చూసేద్దాం. మనం ఈ భూమి మీద బతకాలన్నా, భూమి చల్లగా ఉండాలన్నా చెట్లు ఎంత ముఖ్యమో మనందరికీ తెలిసిందే. ఈ మధ్య కాలంలో అడవుల్ని నరికేయడం కూడా చూస్తున్నాం. అందుకే ఈ ప్రకృతి వైపరీత్యాలన్నీ. చెట్లు తగ్గిపోతే ప్రకృతి చక్రం పనిచేయదు. కాబట్టి చెట్టు లేకుండా మనం సృష్టి గురించి ఆలోచించలేం. అందుకే చెట్లను కాపాడాలి అంటూ ప్రభుత్వం, ప్రకృతి ప్రేమికులు గగ్గోలు పెడుతున్నా మనం మారటం లేదు. ఈ భూభాగంలో మూడింట ఒక వంతు అడవులున్నాయి. ఇవి పర్యావరణ పరిరక్షణకు, మానవుల శ్రేయస్సుకు ఉపయోగపడుతున్నాయి. అయితే చెట్లు, అడవులు లేకపోతే మన పరిస్థితి ఏంటని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చుట్టూ పచ్చగా ఉంటే ఎంతో ఆరోగ్యంగా, ఆనందంగా ఉండొచ్చు. అసలు చెట్లు లేని ఊరిని కానీ దేశాన్ని కానీ మనం ఊహించుకోలేం. అయితే ఈ భూమి మీద అడవులున్న ప్రదేశాలున్నట్లే చెట్లు లేని ప్రదేశాలు కూడా ఉన్నాయి. అక్కడ సహజ అడవులు లేవు. ఎక్కడైనా పచ్చని చెట్టు కనిపించదా అనుకుని దేశం మొత్తం తిరిగినా నిరాశ మిగులుతుంది. ఈ జాబితాలో ఉన్న దేశం greenland. పేరుకు తగ్గట్టే ఈ దేశం చెట్లతో పచ్చగా ఉంటుంది అనుకుంటే పొరపాటే. ఎందుకంటే నిజానికి greenland లో వేల మైళ్ళ దూరంలో ఒక్క చెట్టు కూడా కనిపించదు. ఎలాంటి వృక్ష సంపద లేని దేశం ఇది. ఇక్కడ సహజంగా పెరిగిన ఒక్క చెట్టు కూడా లేదు. కంటికి కనిపించేంత వరకు ఐస్ క్యాప్స్ మాత్రమే ఉంటాయి. ఈ దేశంలో పచ్చని ప్రదేశాన్ని చూడడం కొంచెం కష్టమే. అదేంటి చెట్లు లేని దేశానికి greenland అనే పేరు ఎందుకు పెట్టారు అనే డౌట్ వస్తుంది. greenland మంచుతో కప్పబడి ఉంటుంది. అందుకే ఈ దేశంలో నివసించేందుకు ఎక్కువ మంది రారు. అందుకే ఈ దేశానికి greenland అని పేరు పెట్టారు. ఎందుకంటే ఎక్కువ మందిని ఆకర్షించడానికి ఆ పేరు పెట్టారట. ఆ తర్వాత ఇక్కడ కృత్రిమంగా అడవులు సృష్టించారు. అంటే ఇక్కడ ప్రభుత్వాలు, ప్రజలు కలిసి చెట్లు నాటి అడవులను కృత్రిమంగా ఏర్పాటు చేసుకున్నారు. కానీ సహజంగా పెరిగిన చెట్లు లేకపోవడంతో greenland ను చెట్లు లేని దేశమని పిలుస్తారు. అలాగే మరో దేశం కూడా ఉంది, అదే qatar. ఇక్కడ కూడా అంతే. దేశవ్యాప్తంగా చూసుకుంటే ఎక్కడా ఒక్క చెట్టు కూడా కనిపించదు. అయితే చెట్లు లేకపోయినా qatar ధనిక దేశం. అంతేకాదు సురక్షితమైన దేశం కూడా. ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద విమానయాన సంస్థలున్నాయి. పెద్ద సంఖ్యలో ఆకాశాన్నంటే భవనాలు, ఇళ్లు ఉన్నాయి. అంత ధనిక దేశమైనా ఇక్కడ ఒక్క చెట్టు కూడా సహజంగా పెరగలేదు. ఎందుకంటే ఇది ఎడారి దేశం. అందుకే ఇక్కడ చెట్లు ఉండవు. ఇక్కడ వర్షాలు కూడా చాలా తక్కువ. ఎప్పుడో ఓసారి గాని వర్షాలు పడవు. అందుకే ఇక్కడ ప్రజలు కూడా కృత్రిమంగా చెట్లు నాటి అడవులను నిర్మించుకున్నారు. ఈ కోవలో ఉన్న మరో దేశం Antarctica. ఈ దేశం తొంభై ఎనిమిది శాతం మంచుతో కప్పబడి ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత శీతల ప్రదేశం. వేసవిలో కూడా ఇక్కడ సగటు ఉష్ణోగ్రత ఇరవై డిగ్రీల వరకు ఉంటుంది. అందుకే ఇక్కడ ఏ చెట్టు కూడా పెరగదు. రెండేమో పూర్తిగా మంచుతో ఉన్న దేశాలు, మరొకటి ఎడారి దేశం. అందుకే ఈ దేశాల వాతావరణ పరిస్థితుల వల్ల ఇక్కడ చెట్టు సహజంగా పెరగలేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.